నమస్కారం, welcome to Wisdom News channel.
గూడూరును జిల్లా కేంద్రం చేయాలని, కాని పక్షంలో నెల్లూరులో కలపాలన్న డిమాండ్తో జేఏసీ నాయకులు తిరుపతి కలెక్టర్ కార్యాలయానికి వచ్చి ఉన్న ఇన్ఛార్జి మంత్రి అనగాని సత్యప్రసాద్ కు వినతి పత్రం అందజేసేందుకు వెళ్లిన జేఏసీ సభ్యులను పోలీసులు లోపలికి అనుమతించలేదు. కొంత సమయం తర్వాత ఆరు మందిని మాత్రమే పంపించడంతో మంత్రిని కలుసుకుని వినతి పత్రం అందజేసి ప్రజల కోరికను తెలియజేశారు. అదే సమయంలో మంత్రిని కలిసేందుకు గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ కలెక్టర్ కార్యాలయానికి విచ్చేశారు. అక్కడ ఉన్న జేఏసీ నాయకులతో చర్చించారు. ప్రజల కోరికను ముఖ్యమంత్రికి తెలియజేస్తున్నామని ఎమ్మెల్యే తెలియజేశారు. జేఏసీ నాయకులు మాట్లాడుతూ ప్రజల కోరికను మంత్రి దృష్టికి తీసుకువెళ్లామని, అయితే తిరుపతి జిల్లా కూడా ఎంతో అభివృద్ధి చెందుతుందని మంత్రి తెలియజేశారని, కానీ నెల్లూరు జిల్లాలో ఉండేందుకే ప్రజలు కోరుతున్నారని తెలియజేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు, ప్రజా సంఘాలు, ఉపాధ్యాయులు, ఉద్యోగులు పాల్గొన్నారు.
రెండు మూడు నాలుగు ఐదు ఆరు మీరు వచ్చేసేయండి.
కట్ అయింది.
బాగానే వస్తుంది ప్రేమ.
నువ్వు వస్తావని రమ్మన్నా.
అదే యాడ వీళ్ళను పక్కన.
గారికి అందరికీ మా రిప్రజెంటేషన్ మంత్రి గారికి సమర్పించాము.
మాకు ఎలక్షన్ అప్పుడు హామీ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు ఇద్దరు హామీ ఇచ్చి మమ్మల్ని గూడూరు నెల్లూరులో కలుపుతామని చెప్పి మా దగ్గర ఓట్లు వేయించుకున్నారు అని ఖచ్చితంగా చెప్పాము మంత్రి గారికి.
వర్షంలో కూడా వర్షంలో కూడా ఇస్తున్నాం.
మంత్రి గారు దాట దాటివేశారు. మీకు డెవలప్మెంట్ జరుగుతుంది, ఈ ఈ ప్రాంతం తిరుపతిలో కలిపితానని చెప్పుకొచ్చారు. మాకు డెవలప్మెంట్ కాదు కావాల్సింది, అనుకూలంగా ఉంటే మాకు నెల్లూరులో కలిపితేనే మాకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మమ్మల్ని నెల్లూరులో కలపాలి అని చెప్పి మేము ఓటేసింది కూడా గూడూరుని నెల్లూరులో కలపాలా కలుపుతామని హామీ ఇచ్చారు కాబట్టి ఓటేసి గెలిపించాము అని ఖచ్చితంగా చెప్పడం జరిగింది. చూస్తామని చెప్పారు. ముఖ్యమంత్రి గారితో మాట్లాడతామని కూడా ఒక మాట అన్నారు ఆయన మధ్యలో చెప్పారు, ముఖ్యమంత్రి గారితో మాట్లాడతామని. కానీ వాళ్ళు గవర్నమెంట్ స్టాండ్ కాబట్టి సమర్థించాలి కాబట్టి చెప్తున్నారు. కానీ మనసులో మటుకు వాళ్ళకి కూడా మనం ఏదో అన్యాయం చేసామని అనిపించినట్టుగా అనిపించింది మాకు.
ఈరోజు జేఏసీ తరఫున కలిసినటువంటి మినిస్టర్ గారు మినిస్టర్ గారు అయితే ఖచ్చితంగా ఆయన ఆయన భావం వాళ్ళు వ్యక్తపరిచినప్పటికీ కూడా మనం చెప్పేది కూడా బాగా వాళ్ళు విన్నారు. విని ఆలకించి దీని మీద ఏంటంటే మేము కూడా ఏంటంటే చంద్రబాబు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతాం మీ సమస్యని అని చెప్పి చెప్పడం జరిగింది. దాంతో మనమందరం కూడా ఏంటంటే దీని మీద ఏంటంటే ఇంకా మనం గతంలో చేసినటువంటి కార్యక్రమాలు కాకుండా కొత్త కార్యక్రమాలుగా మనం శాంతియుతంగానే మనం మన మన గూడూరిని నెల్లూరులో కలిపేంత వరకు కూడా మనం ఏంటంటే ఆ ఆలోచన ఈ గవర్నమెంట్కి వచ్చేదాకా మనం ఏంటంటే అటువంటి కార్యక్రమాల్లో శాంతియుతంగా పోరాటం చేద్దాం. జేఏసీ తరఫున అంతా కూడా ముందుకు పోవాలని చెప్పి అందరూ కూడా దీని మీద ఈ గూడూరిని నెల్లూరులో కలిపేంత వరకు అందరూ ఐకమత్యంగా ఉండి దీన్ని ముందుకు తీసుకుపోవాలని జేఏసీ తరఫున మనం కోరుకుంటున్నాం.
గూడూరు జేఏసీ పక్షాన ఈరోజు ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ శాఖ మంత్రి, తిరుపతి జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి అనగాని సత్యప్రసాద్ గారిని కలిసి గూడూరును నెల్లూరులో నెల్లూరు జిల్లాలో కలపాలనేటువంటి డిమాండ్ని వారి ముందు ఉంచడం జరిగింది. గూడూరు ప్రజల మనోభిష్టం మేరకు గతంలో నేటి ముఖ్యమంత్రి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వచ్చి గూడూరు ప్రాంతానికి వచ్చి హామీ ఇవ్వడం జరిగిన విషయాన్ని కూడా వారి దృష్టికి తీసుకెళ్లాం. అయితే మంత్రి గారు తిరుపతి జిల్లా కూడా అభివృద్ధి జరుగుతుంది, విమానాశ్రయం ఉందని చెప్తే సామాన్య ప్రజలు విమానాలు ఎక్కే పరిస్థితి లేదు. సామాన్య ప్రజలు కలెక్టరేట్కి రావాలన్నా, డిఈఓ కార్యాలయం రావాలన్నా, ఇతర జిల్లా కార్యాలయం రావాలన్నా చాలా సుదూరమైన ప్రాంతం, నూట యాభై కిలోమీటర్ల దాకా ఉన్నాయి. మరి కోట, వాకాడు, గుమ్మడి దెబ్బ అయితే ఇంకా ఎక్కువ దూరం ఉంది. ఆ పరిస్థితి మీరు అర్థం చేసుకోండి. మాకు కోటవేత దూరంలో ఉన్నటువంటి నెల్లూరు జిల్లా కేంద్రం ముప్పై ఐదు నలభై కిలోమీటర్ల లోపల ఉంది. ఏ ప్రాంతాన్ని తీసుకున్నా మేము వెళ్ళి మా కార్యక్రమాల్ని మరి కలెక్టర్ గారి దగ్గర కానీ ఇతర కార్యక్రమాలు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. మీరు దాన్ని గమనించడం మేము మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. మరి జేఏసీ పెద్దలందరం కలిసి అన్ని విషయాలను కూలంకషంగా వివరించడం జరిగింది. అయితే వాళ్ళు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల మీద కట్టుబడి ఉన్నట్టుగా, చేసినటువంటి పొరపాటుని అయితే గ్రహించినట్టుగా కనబడుతుంది. అయితే గూడూరు ప్రజానీకం మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనందరం ఐక్యంగా ఉండి మన పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళి వెళ్తే మన డిమాండ్ ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని మేము గూడూరు ప్రజలకు తెలియజేస్తున్నాం. మనందరం ఒక నాన్ పొలిటికల్ జేఏసీగా ఏర్పడడానికి.
ఈరోజు రెవెన్యూ మినిస్టర్ గారిని కలవడం కోసం జేఏసీ కమిటీ తరఫున మన తిరుపతి రావడం జరిగింది.
అంతే కదా.
నిన్న గూడూరులో చేసినటువంటి శాంతియుతమైనటువంటి ర్యాలీ కూడా ఇక్కడ వీళ్ళకి తెలియడం జరిగింది. ముఖ్యంగా మంత్రివర్యులు ఈ గవర్నమెంట్ స్టాండ్ తెలియజేయడం జరిగింది వాళ్ళు. కానీ మేము ముఖ్యమంత్రి గారు, ప్రజెంట్ ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఎలక్షన్ టైంలో చెప్పినటువంటి మాటని నిలబెట్టుకోమని, లోకేష్ బాబు గారు చెప్పినటువంటి మాట నిలబెట్టుకోమని మనం చెప్పడం జరిగింది. మినిస్టర్ గారు కూడా దానికి సానుకూలంగా విన్నారు. కాబట్టి ఇక మీదటి నుంచి మనం కూడా చేయాల్సినటువంటి బాధ్యత ఇంకా పెరిగింది మనకు. కాబట్టి మన యొక్క శాంతియుతమైనటువంటి విధానాన్ని ఇంకా మనం బాగా పబ్లిక్లో బాగా ప్రొజెక్ట్ చేసి విలేజ్లో ప్రతి ఓటర్కి ఈ విషయం తెలియజేసి దీని యొక్క భావాన్ని బాగా తెలియజేస్తే తప్పకుండా గవర్నమెంట్ మనకు ఫేవరబుల్గా చేస్తుందని భావిస్తున్నాము. కాబట్టి మనలో పట్టు సడలకుండా ఇక మీదటి నుంచి ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని మనకు గవర్నమెంట్ మన నెల్లూరు గూడూరుని నెల్లూరు జిల్లాలో కలిపేంత వరకు ఖచ్చితంగా మన యొక్క పట్టుదలని మనం తెలియజేస్తే మనకు సానుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడేటువంటి ఆస్కారం ఉంది.